चूसे हंड्रे पर्सेंट स्ट्राइक रेट तो घन विजय साधीएटम प्रभुत्म जयकेतन मेगरे जय जनसे जय जनसे जय जय जनस भरत भूमि नो ने प्रजाकोटी नेप्रधो నిజం ఏమిటో కానీ ఒట్టి చేతిలో శత్రువుపై దుమికే శక్తి ఉంది అని చెప్పిన దాసరథి కృష్ణ కృష్ణమాచార్య మాట బలం తెలంగాణకే కాదు నెల్లూరులో చదువుకున్న నాకు కూడా అందుకేనేమో అలా మన జనసేన జన్మస్థలం తెలంగాణ అయ్యింది కర్మస్థలం ఆంధ్ర అయ్యింది రుద్రవీణ వాయిస్తా అగ్ని ధారలు కురిపిస్తా తిరుగుబాటు జెండా పట్టిస్తా దుష్ట పాలన నుండి విముక్తి కలిగిస్తా అన్న కృష్ణమాచార్య మాటలు మాకే కాదు మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు వేట కోసం బయటకొచ్చిన కుదమ సింహాలు వారికి కూడా ఊతమిచ్చినాయి ఊతమివ్వబట్టే ఇరవై నాలుగు ఎన్నికల్లో దాష్టిక ప్రభుత్వాన్ని దించి కూటమి ప్రభుత్వాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు అందుకని మీ అందరికీ కుండెల్లోతుల్లో నుంచి ధన్యవాదాలు మూగవోయిన కోటి తమ్ముల గళాల పాట పలికించి కదిలి జవమ్ము కూర్చి నా కళానుకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ ರತನಾಲ ವೀಣ ನೆಲಂಗಾಣಿ ರತನಾಲ ವೀಣ ಅಲ್ಲೋಟಿ ದಿವಿಟೀ ಅಟ ದಿವಿಟೀಲ ಕ್ರಾಂತಿ ಜ್ಯೋತಿ ತೆಲಂಗಾಣ ಆ ರೋಜನ ಕರೆಂಟ್ ಶಾಕ್ ತಗಲಿ ಚನಿಬೋನ ನಾಕು ಕೊಂಡಗಟ್ಟು ಆಂಜನೇಡಿ ದಯ ತೆಲಂಗಾಣ అన్నదమ్ముల దీవిన నన్ను ప్రేమించే ప్రజలందరి దీవిన నాకు పునర్జన్మనిచ్చింది తెలంగాణ భూమి భూమి అలాంటి తెలంగాణ నేల తల్లికి నా వందనాలు హృదయపూర్వక వందనాలు బండెన్క బండి గట్టి ఉదహారు బండ్లు గట్టి ఏ బండిలో పోతావు కొడక నైజాం సర్కర్ రోడా అని కాలిక గజ్జ కట్టి చేత కర్రబట్టి కాలిక గజ్జ కట్టి ఆటనే పాటనే ఆయుధంగా మలిచిన వాడు యువత గుండెల్లో పోరాడ పోరాట స్ఫూర్తిని నింపిన వాడు నేను కనిపిస్తే ఎలా ఉన్నావురా తమ్మి అని అప్యాయంగా పలకించే మన మధ్య లేని నా అన్న నా గద్దరన్న నేల నుంచి వచ్చిన నా తెలంగాణ జన సైనికులకి జనసేన నాయకులకి వీర మహిళలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు మా ఆడపడుచులు మా వీర మహిళలు మీ పోరాట స్ఫూర్తిని నేను మర్చిపోలేను మీరు నా దృష్టిలో ప్రజల దృష్టిలో అందరి దృష్టిలో మీరు రాణి రుద్రమ్మలు వీరనారి గున్నమ్మలు మా జనసేన వీర మహిళలు మా జనసేన ఆడపడుచులు అందరి క్షేమం కాంక్షించే సూర్యదేవుని లేలేత కిరణాలు తేడా వస్తే తేడా వస్తే కాల్చి కథం చేసే లేజర్ భీములు మా జనసేన వీర మహిళలు అలాంటి మీకు మా ఆడపడుచులకి మా వీర మహిళలకి నేను మీకు రుణపడి ఉంటాను ఈ రోజున కొనతాలు గారు చెప్పినట్టుగా సీనియర్ నాయకులు కొనతాలు గారు చెప్పినట్టుగా ఈరోజు హోలీ పర్వదినం రంగులు ఉత్సాహం మైత్రిని పంచే పండగ చెడు పోయింది మంచి వచ్చిందని చెప్పి రంగులు జల్లుకునే పండగ మన జయకీతనం ఎగరవేసిన రోజున హోలీ కూడా రావటం యాదృచ్ఛికం కాదు భగవంతుడి నిర్ణయం అందుకని దేశ ప్రజలందరికీ నా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఏ భగవాన్ ఆశీర్వాదైకి జనసేన కాస్ దిన్ హోలీకే पावन त्यौहार के साथ आया है मेरे लिए होली रंगों का त्यौहार है एकता का त्यौहार है दोस्ती का उत्सव है खुशी और उल्लास का पर्व है इस शुभ अवसर पर मैं इस मंच से पिठापुरम से आप सभी को హోలీకి హార్దిక్ శుభకామ్నాయే దేతాహం తమిళనాడు నుంచి నాకు ఎంతో ప్రేమనిచ్చారు మన స్పీచ్లు చూస్తారంట నాకు తెలీదు మన తమిళనాడు పర్యటనకి వెళ్తే అందరూ నాకు ఎంతో ప్రేమనిచ్చారు షణ్ముఖ యాత్రకి వెళితే నేను తమిళనాడులో చాలా కీలకమైన దశలో ఉన్నవాడిని పెరిగిన వాడిని సుబ్రహ్మణ్య గారిని స్ఫూర్తినిచ్చిన స్ఫూర్తిని నింపుకున్నవాణ్ణి అలాంటి తమిళనాడు ప్రజలందరికీ నా మనస్ఫూర్తిగా మీకు నా నమస్కారాలు రమణ మహర్షి ఉల్లిట్ట ఎన్నట్లు సిద్ధర్గల్ వాళ్ళింద సిద్ధపేట సిద్ధర్ భూమి ఉలహప్పుదు మరియం తిరుక్కురల వై తంద జ్ఞాన భూమి అచ్చమిల్లై అచ్చమిల్లై అని ముళింగియ மகாகவி பாரதியார் வீரபூமி உலகத்தை ரட்சிக்கும் கந்த சக்தி கவசம் எனும் அருண்கோட் அருண்கோடை தந்த ஆன்மிக பூமியாம் தமிழகத்தை சேர்ந்த என் அன்பு உள்ளங்களுக்கு எனது அன்பு நிறைந்த வணக்கங்கள் மகாராஷ்டிரா வெளியே நான் மகாராஷ்டிராவில் அபிமான உண்டாரு అది కూడా రాజకీయ పరంగా ఉంటారు సినిమాల పరంగా కాకుండా అని నాకు తెలియల ఎంతో ప్రేమనిచ్చారు గౌరవ మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నావిస్ గారు నన్ను రమ్మని పంతొమ్మిది నుంచి అడుగుతా ఉన్నారు అప్పుడు కుదరలా ఇరవై నాలుగులో కుదరలే ఇరవై పంతొమ్మిదిలో కుదరలేదు పద్నాలుగులో కుదరలేదు మొన్న హర్యానాలో మీరు రావాలి ఖచ్చితంగా అని చెప్పి ప్రత్యేకించి నన్ను పిలిపించారు నేను ఎన్డీఏ కూటమి కోసం ప్రచారం చేశాను భారతీయ జనతా పార్టీ కోసం వెళ్ళిన అన్ని సీట్లు దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం గెలిచాం ఒక్క సీటు తప్ప మీకు తెలుసు నాకు మరాఠీ నేల మహారాష్ట్ర నేల ఛత్రపతి శివాజీ మహారాజ్ నేల ఛత్రపతి సంభాజీ మహారాజ్ నేల అలాంటి నేలకి

महाराष्ट्र भूमिथन आलोलिया सोलापूर् लातूर्पूर् जनसई जनसैक मनपूर्वक नमस्कार अलगे कर्नाटक विमल के कर्नाटक दी हे आगम जन सैनिक నన్ను ప్రీతివ ప్రీతిశ కర్ణాటక జన సైనికరిగే హృత్పూర్వక నమస్కారాలు చాలా భాషలు అయిపోయినాయి కదా మీకు అర్థమైంది కదా రెండు భాషలు ఒక్క భాష అలా కాదు భారతదేశానికి కావాల్సిందే తమిళనాడుతో సహా వీ నీడ్ మల్టిపుల్ లాంగ్వేజెస్ నాట్ జస్ట్ वी नीड मलिप्ल लांग्वेजेसाट जस्ट फर् द इंटीग्रिटी आफ द कंट्री बट आलो अंडर्स्टा ईचाद टू शेर लव विच अंकने बहुभाषे भारत देशा की मंबा भारत माता की जय లో భారమతాకి అలాగే చేద్దాం చాలు వస్తూ వస్తుంది ఇందాక స్టేజ్ పైకి వచ్చేటప్పుడు కిందికి వెళ్ళాం మళ్ళీ సభ ముందు సభము చాలు సినిమాలు వద్దు సినిమాలు వద్దు సినిమా చాలు ఓజీ ఓ చాలు చాలు ఓజీ చాలు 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 అంటే ఎందుకంటే నేను సినిమాలు ఎందుకు వద్దని చెప్తానంటే సినిమాలు తక్కువ చేయడం నా ఉద్దేశం కాదు మీరు ఓజీ సినిమాకి వెళ్ళి జనసేన జిందాబాద్ అని ఎలా అనకూడదు ఇక్కడికి వచ్చి సినిమా ఎందుకు అనకూడదంటే ప్రాణాలు తెగించినారు ఇక్కడ వాళ్ళందరూ ఇక్కడ జనసైనికులు ఎందుకు సినిమా మాట్లాడకూడదు అంటే నాలుగు వందల పై నాలుగు వందల యాభై మంది పైచిలుకు జన సైనికులు సినిమాలను కాదు సిద్ధాంతాలు నమ్మి చనిపోయారు వారి గౌరవం కోసం వారి గౌరవం కోసం ఇందాక ఇందాక వద్దాం అవికూడదు ఇవ్వనండి మీరు వింటలేదని అర్థం నా పేరు అరుస్తున్నారు అంటే మీరు నా మాట వింటలేదని నా మాట వింటే నూట యాభై ఒక్క సీ ఉన్న సీట్లు పో పార్టీ పోయింది అందుకే నా మాట వినాలి కూర్చోను ముందుగా నేను పదకొండు సంవత్సరాల క్రితం పార్టీ పెట్టినప్పుడు ఈరోజు మీకు డేటాలు చెప్పను ఎన్డీఏ ప్రభుత్వం గురించి వీటిని చెప్పను నేను నేను మీతోటి పదకొండు సంవత్సరాలు పార్టీని ఎలా నడిపాం ఏ బేసిస్తో నడిపాం నా కష్టాలు ఏంటి నేను పడ్డ ఇబ్బందులు ఏంటి కొన్ని పంచుకుంటాను అన్నీ పంచుకుంటే సంవత్సరం కావాలి నేను ఓటమిలు ఎలా ఉంటాను గెలుపులు ఎలా ఉంటాను మీరు నా గుండెల్లో పెట్టుకున్న వాళ్ళు మీరందరూ నా గుండెలో పెట్టుకున్న నన్ను మీకు మించిన కుటుంబం నాకు లేదు అలాంటి నేను రెండు వేల పద్నాలుగులో ఒక్కడనే కూర్చొని జ్వలిస్తూ మధించిపోతూ మన ఆలోచనతో మధిస్తూ ఎలా చెప్పాలి పెద్ద రాజకీయాల మీద నా చాలామంది కసరత్తులు చేసిన వాడిని కాదు రెండు వేల తొమ్మిదిలో అప్పుడే రాజకీయ ప్రస్థానం తప్ప రెండు వేల మూడులో నేను మా నాన్నకి చెప్పాను ఫస్ట్ ఈరోజు మా నాన్నగారు లేరు స్వర్గస్థులయ్యారు మా నాన్నకి మా అమ్మకి రెండు వేల మూడులో చెప్పారు అమ్మ నేను ఒకరోజు పాలిటిక్స్కి వెళ్తాను మా అమ్మయ్య మా నాన్నకి నచ్చల మాట శుభ్రమైన కెరీర్ పెట్టుకొని పిచ్చి నీగా నేను కానీ నేను చెప్పలేకపోయినా రోజున నేను సినిమాలని దృష్టిలో పెట్టుకొని ఎదగలేదు సమాజాన్ని దేశాన్ని దృష్టిలో పెట్టుకొని ఎదిగానే సినిమా నాకు ఉపకరణం అయింది కానీ సినిమా నా జీవితం కాల చెప్పలేకపోయినా రోజున నన్ను చాలామంది మీరు అందరికీ నాకు గద్దరన్న ఎలా పరిచయం అనుకుంటున్నారు మీరు రాజకీయాల ద్వారా కాదు గద్దరన్న ఖుషీ సినిమా చూసి మా అన్నయ్య గారిని మా అన్నయ్య గారిని పట్టుకొని మా అన్నయ్య గారి దగ్గరికి వచ్చి మా పెద్దన్నయ్య గారి దగ్గరికి వచ్చి మీ తమ్ముడిని కలవాల్సిందే నేను మా అన్నయ్య ఫోన్ చేశాను అరే నేను గద్దరి గారు కలుస్తారంటున్నాను నా గద్దరి గారంటే ఇష్టం చిన్నప్పటి నుంచి మా నాగబాబు గారి దయ వల్ల సరే కలిస్తే ఆయన ఎంత క్షుణ్ణంగా ఆయన పరిస్థితి చెప్పాడంటే అది నువ్వు దేశం కోసం సమాజం కోసం ఆలోచించేవాడివి నీ ఏ జహా అనే పాటలో నువ్వు భరతమాతని సంఖ్యలలో బంధించి పెట్టావు కదా నీ భావం నాకు అర్థమైందిరా అని నువ్వంటే నాకు ఇష్టం రా తమ్మి ఆ రోజు నుంచి మాకు స్నేహం అది నాకు అన్నా తమ్ముడ బంధమైందని అని చనిపోయేలో అలాగే రెండు వేల ఆరులో నేను విపరీతంగా ఒక పిహెచ్డీ కోసం ఒక స్కాలర్ ఎలా చదువుతాడో పుస్తకాల మధ్యలో సినిమాలు చేశాను అందుకే నా సినిమాలు మీకు నచ్చుండకపోవచ్చు ఆ రోజున కానీ నా జ్వలనాన్ని ఎక్కడో ఢిల్లీలో కూర్చొని ఒక్కళ్ళు ఢిల్లీ యూనివర్సిటీలో పనిచేసే ఒక ప్రొఫెసర్ ప్రకాశం జిల్లాకు చెందిన వ్యక్తి నాకు తెలియదు ఆయన ప్రకాశం జిల్లా వ్యక్తి నా రోజున ఆయన వచ్చి మిమ్మల్ని కలవాలని చెప్పి ఒక నెల రోజులు నా వెంట పడితే ఆయన కలిశారు ఆయన వచ్చి నన్ను ఒకే ఒక మాట అడిగారు రెండు వేల ఆరులో మీరు రాజకీయాల్లోకి వస్తారా బహుజన సిద్ధాంతం మేము ముందుకెళ్తాం చాలామంది అడిగి నన్ను పంపించారు మీరు సంసిద్ధం అంటే నేను మాట్లాడతాను నేను కదుపుతానంటే ఆ రోజున నాకు ఇంకా మెచ్యూరిటీ లేదు ఒక కుటుంబాన్ని నడపడానికే చాలా శ్రమపడాలి ఒక కుటుంబాన్ని ఏకతాటిపైన తీసుకురావాలంటే నేను కష్టపడాలి ఒక సినిమా చేయాలంటే నేను ఇంత కష్టపడాలి ఇన్ని కోట్ల మందికి సంబంధించిన జీవితాన్ని ఒక భావంతో కట్టిపడేయాలంటే నాకు ఇంకా అంత మెచ్యూరిటీ లేదు మెచ్యూరిటీ వచ్చిన రోజున మీకు తెలియజేస్తానని చెప్పాను ఆ వ్యక్తి అప్పటి నుంచి ఇప్పటిదాకా అరుదుగా అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాను ఈ రోజున హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ మీలో కొంతమందికి తెలిసి ఉండొచ్చు ప్రొఫెసర్ శ్రీపతి రాముడి గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్న వారిని వేదికపైకి రమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను ఎందుకంటే మీరు ఓజీ ఓజీ అని అరుస్తూ ఉంటే నన్ను సినిమాల కంటే కూడా సినిమాల్లో ప్రజలకి పనిచేసే మనిషిని చూశారు ఇలాంటి మేధావులందరూ పోరాట యోధులందరూ సో నాకు ఎప్పుడు కూడా ఆయన ప్రొఫెసర్ గారు నా జనసేన మన జనసేన పార్టీ కాదు ఆయన ప్రొఫెసరే బహుజన సిద్ధాంతాల కోసం అంబేద్కర్ ఆశయాల కోసం అణగారిన వర్గాల కోసం నిలబడ్డ వ్యక్తి ఆయన చాలామంది విద్యార్థుల్ని పిహెచ్డీలకు సిద్ధం చేసే వ్యక్తి మన దగ్గరున్న విజయ్ కుమార్ గారు కూడా ఆయన శిష్యుడే ఇలాంటి శిష్యులు ఎంతమంది తయారు చేసి ఆయన జనసేన ఎప్పుడు నాకు అండగా ఉంటారు ఓడిపోయినా నిలబడ్డా ఎప్పుడైనా సరే నమ్మకం ఏంటంటే మీరు ఉండాలి మీరు రాణించాలి నిరంతరం తప్పించే శ్రీపతి రాముడి గారికి నేను ఇవ్వగలిగేది ఒకటే నా గుండెల నుంచి ప్రేమ ఇవ్వగలను అంటే కృతజ్ఞత అనేది ఎంత అవసరం గుర్తింపు ఎంత అవసరం అంటే మనం ఏదో అయినప్పుడు కాదు ఏవి అవ్వనప్పుడు మనం వెంట నిలబడాల్సి నేను థ్యాంకింగ్ నోట్స్ చెప్దాం అనుకున్నా ఎవరికి చెప్పాలి ముందు ముందుగా ఈ సభా వేదిక కోసం పారిశుద్ధ్య సిబ్బందికి నా గుండెల్లో పెట్టుకొని గౌరవించే నా పారిశుద్ధ్య సిబ్బందికి ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం హృదయపూర్వక ధన్యవాదాలు యాక్చువల్గా నేను అనుకుంది ముందుగా పారిశుద్ధ కార్మికులకి సన్మానం చేసి స్పీచ్ మొదలు పెడదామని ఎక్కువ మంది ఉండటం వల్ల సమస్య మన సమయం సరిపోదు కాబట్టి రేపు పొద్దున మన సీనియర్ నాయకులందరినీ సోదరులు నాగబాబు గారిని ఎమ్మెల్సీ వారిని గౌరవించి ప్రత్యేక చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను అలాగే దారి పొడువున శుభాకాంక్షలు తెలియజేసిన హోర్డింగ్స్ ద్వారా నా సోదరులు సోదరి ప్రతి ఒక్కరికి నాయకులందరికీ నా ధన్య